హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మీ లక్ష్మీవరాన్ని. యాక్చువల్గా ఈరోజు నేను ఏమైతే విషయం చెప్పబోతున్నానంటే, ఈరోజు మా టెన్త్ క్లాస్ బ్యాచ్ ఉంటుంది కదండి, two thousand three to two thousand four. ఈరోజు మేము గెట్ టుగెదర్ పార్టీ అయితే అరేంజ్ చేసుకున్నాం. దాని గురించి నేను రెడీ అయ్యాను ఈరోజు. యాక్చువల్గా త్రీ మంత్స్ నుంచి వెళ్ళి, వన్ ఇయర్ నుంచి వెళ్ళి అనుకుంటున్నాము, బట్ త్రీ మంత్స్ నుంచి వెళ్ళి అయితే ప్లాన్ చేసుకుంటున్నాము. త్రీ మంత్స్ నుంచి వెళ్ళి అందరినీ గ్యాదర్ చేసుకుంటూ అన్నీ చేసుకుంటూ చేసుకుంటూ వస్తుంటే లాస్ట్కు ఈరోజైతే మాకు ఓకే అయిపోయింది. ఇంకా అందరం ఫ్రెండ్స్ అయితే కలుసుకున్నాము. అందరు చాలా మట్టుకు దాదాపు వచ్చారు, కొంతమందికి వీలు కాలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ. ఫోర్ డేస్ నుంచి నాన్ స్టాప్గా వర్షం పడడం వల్ల అసలు ఎవ్వరు కూడా రాలేకపోయారు. బట్ టీచర్ల సార్లు మాత్రం తప్పకుండా వచ్చారు, ప్రతి ఒక్కరు వచ్చారు. ఒకరిద్దరు అయితే మిస్ అయ్యారు, ఇంకా చాలా దూరం నుంచి రావాలి కనుక ఒకరిద్దరు మిస్ అయ్యారు, కానీ దాదాపు అందరైతే వచ్చేసారు. ఇంకా ఫ్రెండ్స్ బాయ్స్ కానీ గర్ల్స్ కానీ అందరూ మ్యాక్సిమం అయితే వచ్చారు, ఎవరిని వీలు బట్టి వాళ్ళైతే వచ్చారు. ఇంకా అందరూ మంచిగా మాట్లాడుకోవడము, వాళ్ళ కష్ట సుఖాలు వీళ్ళ కష్ట సుఖాలు ఉంటాయి కదా. ప్రతి ఒక్కరు నువ్వేం చేస్తున్నావు, నీకు ఎంతమంది పిల్లలు, మీ హస్బెండ్ ఏం చేస్తున్నాడు, ఇవే క్వశ్చన్స్ అన్నీ ప్రతి ఒక్కటి అందరి గురించి తెలుసుకోవడము, ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు అని తెలుసుకోవడంతోనే సరిపోయింది. అది కాకుండా అసలు మాకు మార్నింగ్ నుంచి వెళ్ళి వర్షం పడడం వల్ల మేము మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కే స్టార్ట్ చేసుకుందాం అనేసి అనుకున్నాము, బట్ అది కుదరలేదు. ఇంకా కొంతమంది మాకు మాది క్రిస్టియన్ స్కూలు, సో ఇంకా మా సార్లు టీచర్లు కొంతమంది చర్చికి వెళ్ళారు, వాళ్ళు వన్ ఓ క్లాక్ వస్తా అని చెప్పారు. మళ్ళీ కొంతమందికి చేసి కొంతమందికి చేయకపోతే సన్మానం బాగోదు కదా, అందరికి ఒకటేసారి చేద్దామనేసి మేము ప్లాన్ చేసుకున్నాము. ఇంకా సన్మానం చేయడానికైతే సార్లు అందరు రెడీగా ఉన్నారు. ఇంకా బాయ్స్ అండ్ గర్ల్స్ అందరం ఇలా లైన్లో నిలబడి వచ్చే సార్లకి టీచర్లకి అన్నీ పూలతో మంచిగా ఆహ్వానిస్తున్నాం అన్నట్టు. బయట అయితే మనకు చాలా విశాలంగా ఉండేది, కానీ వర్షం పడడం వల్ల బయట డెకరేషన్ క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా సో మాకు ఒక రూమ్ కొంచెం ఒక క్లాస్ రూమ్ పెద్దది ఉంది, ఇంకా అందులోనే చ చాలా అంటే చాలా సింపుల్గా చాలా మంచిగా చేసుకున్నాము. ఇంకా ఇలా సార్లను టీచర్లను అయితే అందరినీ లోపలికైతే ఆహ్వానించాము. ఆహ్వానించిన తర్వాత వాళ్ళకందరికీ చేసేసి కూర్చుండబెట్టాము. చా కానీ చాలా సపోర్ట్ చేశారు మాకు టీచర్ల సార్లు కూడా.
అసలు వాళ్ళు కూడా రాకపోతే అసలు ఇంత వర్షంలో ఈ ఏజ్లో కూడా వాళ్ళు మాకు సహాయం చేసి వచ్చి సపోర్ట్ చేసి మంచిగా మేము మాకు మంచి గుర్తింపునైతే ఇచ్చారు. సో ఇంకా వాళ్ళందరినీ ఇలా చైర్లేసి అయితే కూర్చుండబెట్టాము. చాలా అంటే చాలా సింపుల్గా జరిగిపోయిందండి. ఎందుకంటే యాక్చువల్గా మేము అనుకున్న ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయింది వర్షం పడడం వల్ల. వర్షం ఆగిపోతే మేము డెకరేషన్ స్టార్ట్ చేస్తామని చూసాము, కానీ అసలు నాన్ స్టాప్గా వర్షం పడడం వల్ల అసలు మేము ఏ పని కూడా చేయలేకపోయాము. అసలు ఎంత అంటే అంత ఇదైపోయింది. సో ఇంకా ఏముందండి, ఫ్రెండ్స్ అందరూ దాదాపు బాయ్స్ ఎక్కువ మంది వచ్చారు. ఇంకా గర్ల్స్కి అయితే రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదండి, అత్తమామని, హస్బెండ్ అని, పిల్లలని ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది. సో ఇంకా మ్యాక్సిమం అయితే వచ్చారు. అనుకున్న మన్ అంతమంది రాలేకపోయినా కూడా కొంతమంది అయితే వచ్చారు. వచ్చిన వాళ్ళతోనే మేము చాలా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇంకా మా తెలుగు పండిత్ సత్యనారాయణ స్వామి సార్ మాకు ఇంకా స్పీచ్ ఇచ్చారు. మంచి చెడు ఏంటి ఎలా ఉన్నారు అనేసి అన్నీ మంచిగా అడుగుతున్నారు. ఇంకా మేము కూడా అందరము ఎవరి పేర్లను వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేసి అన్నీ మేము చెప్తున్నాము. మంచిగా మాకు ఎలా ఉండాలి ఏంటి ఎక్కడ ఉన్నారు ఇంకా అన్నీ ఉంటాయి కదా మంచి చెడు అనేది కొంచెం అలా అయితే చెప్పారు మాకు. ఇంకా ఏముందండి, సార్లను టీచర్లను మాత్రం చాలా బాగా చూసుకున్నాం. నరేందర్ సార్ ఈసారి హైదరాబాద్ వెళ్ళాలనేసి ప్రోగ్రామ్ ఉందట ఈరోజు. సో క్యాన్సల్ చేసుకోకుండా కష్టపడి మా కోసము వచ్చి ఒక వన్ అవర్ అయితే స్పెండ్ చేసి మాకు ఆశీర్వాదం ఇచ్చైతే ఇంకా తను బయలుదేరదాం అనేసి అనుకున్నారు. సో ఇంకా అందుకనే నేను మేము సార్కి ఫస్ట్ సన్మానం అది చేసి ఇంకా సాగనంపాము. ఇంకా సార్ని పంపించేసేసిన తర్వాత మిగతా సార్లకు టీచర్లకు అందరికీ చేయడం అయితే జరిగింది. ఇంకా ఎందుకంటే హైదరాబాద్ వెళ్ళాలి, సో అందుకనే కొంచెం త్వరగా వెళ్ళాలి అని అని అన్నారు. ఇంకా భోజనం అయితే చేయలేదు కానీ సన్మానం ఒకటి చేయించుకొని వెళ్ళారు. ఇంకా మా ఫ్రెండ్స్ అందరు కలిసి సార్కి అయితే సన్మానం చేస్తున్నారు.
చాలా మంచి సారు. తిట్టినా కొట్టినా మనకు మంచి చెడు నేర్పించేది మన చిన్నతనంలో మన గురువులే. సో ఇంకా మనకు మనం చిన్నతనాన్ని అయితే మర్చిపోలేము. ఇంకా స్కూల్కు వచ్చిన దగ్గర నుంచి వెళ్ళి వెళ్ళేంత వరకు నేను ఫస్ట్ క్లాస్ నుంచి వెళ్ళి టెన్త్ క్లాస్ వరకు నేను ఇదే స్కూల్లో చదువుకున్నాను. ప్రతి ఒక్క టీచర్ల సార్లు అందరూ నాకు బాగా తెలుసు. ఇంకా ఎందుకంటే నేను టెన్ ఇయర్స్ ఈ స్కూల్లోనే ఉన్నాను కనుక టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ చాలా అంటే చాలా నా లైఫ్లో అసలు నేను మర్చిపోలేని ఎక్స్పీరియన్స్, స్వీట్ మెమరీ అనుకోండి ఇది, అలా ఉంది నాకు. ఇంకా ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్ అయిపోయిందండి ఇది, ninety nineteen years nineteen years తర్వాత మేము మాకు చదువు నేర్పిన ఉపాధ్యాయులందరినీ, గురువులందరినీ కలుసుకోవడము నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అలాగే నాతో పాటు చదువుకున్న నా విద్యార్థులు, సారీ నా ఫ్రెండ్స్ అందరినీ కూడా నేను కలుసుకోవడము, వాళ్ళతో మాట్లాడడము, కొంచెము గుర్తుపట్టలేకపోయినా బట్ గుర్తుపట్టకపోయినా కూడా వాళ్ళు మనతో చదువుకున్న వాళ్ళు కనుక మాట్లాడాలి. ఎందుకంటే మేబీ మారిపోయి ఉంటారు కదా, అప్పుడు చిన్నగా ఉన్నాం కనుక చిన్నతనంలో అందరం గుర్తుంటాము. Ten years two three years అలా మధ్య మధ్యలో వచ్చిన ఫ్రెండ్స్ ఉంటుంటారు కదా. అప్పటికి ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ఫ్రెండ్స్కి చాలా డిఫరెంట్ వచ్చి అసలు ఎవరిని కూడా గుర్తుపట్ట రాకుండా ఉండిపోయింది. ఇంకా ఏమైతేనేమి ఫ్రెండ్స్ని కలుసుకున్నాము, మాట్లాడుకున్నాము. జమీమా టీచర్ మాకు ఇంగ్లీష్ చెప్తారండి. ఇంగ్లీష్ టీచరు చాలా బాగా చెప్తారు. ఇంకా ఫస్ట్ ప్రోగ్రాము స్టార్ట్ చేసే ముందు ప్రార్థన చేసి మాకు ప్రోగ్రామ్ని అయితే సంతోషంగా విజయవంతంగా కావాలని ప్రార్థన అయితే చేశారు. ఇంకా మేడం ప్రార్థన చేసిన తర్వాత మేమంతా చాలా సంతోషంగా ఉన్నాము. ఇంకా మేడం అయితే ప్రార్థన అయితే చేసి ఇంకా అందరినీ ఆశీర్వదించారు. సో ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ కలుసుకోవడము, మేమంతా అసలు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇంకా శ్రావణ్ శ్రావణు స్కూల్ టీచరు, అందుకని అంత బాగా స్పీచ్ ఇస్తున్నాడు, చాలా బాగా మాట్లాడుతున్నాడు. ఇంకా మా యాంకరింగ్ మొత్తం, మా ప్రోగ్రామ్కి యాంకరింగ్ మొత్తం అతనే చేస్తున్నాడు.
రెండు వందల రెండు సెక్షన్లు ఉన్నాయి.
ఎందుకంటే ఎవరు
సో ఇందులో మనకి మొత్తం ఎంతమంది ఉన్నారంటే రెండు వందల పది మంది ఉన్నారు.
ఎవరు బాగా మాట్లాడగలిగితే వాళ్ళతో మాట్లాడిస్తాం, అంతే కదా.
అందులో దురదృష్టకరం ఏంటంటే సో నలుగురికి పుస్తక రూపంలో విరిగిపోయారండి, తిరిగి రాని లోకాలకి.
అదేం లేదు, ఎవరైనా మాట్లాడవచ్చు. ఎవరు ఎవరు మాట్లాడాలనుకుంటే వాళ్ళని మాట్లాడమని అన్నాం. బట్ తను ముందుకు వచ్చాడు, తను మాట్లాడుతున్నాడు, కానీ బాగా యాంకరింగ్ చేశాడు.
సో దయచేసి వాళ్ళ పేర్లు నేను చదువుతాను. సో రెండు నిమిషాలు మనం మౌనం పాటించాల్సిందిగా అందరికీ విన్నవించుకుంటున్నాను.
అందరినీ పేరు పేరున ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకొని రాసుకొని ఒక స్క్రిప్ట్ మొత్తం రాసుకొని వచ్చారు.
సో అందరూ లేచి రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాను.
మనం ఎంత బాగా మనకు మాట్లాడగలిగినా కూడా స్క్రిప్ట్తోనే మనకు ఉంటుంది.
సో వాళ్ళ పేరు శిలవంటి మమ్ము శిశుల్ని చేసుకొని మాకు రూపమిచ్చి అక్షర శిల్పివి, బలం పట్టలేని మా చిట్టి వేళ్లకు అక్షరాలు దిద్దడం నేర్పిన అయ్యవారివి, బడికి వచ్చిన మాకు బడిత బంగారు బాట వేసి బోధకుడివి, చదువుని సంస్కారాన్ని ఒకేసారి నేర్పగల సవ్యసాచివి.
మనం పేపర్లో రాసుకుంటేనే మనం క్లారిటీగా చదవగలుగుతాము, చెప్పగలుగుతాము. ఏదైనా కొన్ని కొన్నిసార్లు మనకు గుర్తుండవు కూడా, మనం సొంతగా చెప్పాలనుకున్నా కూడా. సో అందుకనే ఇంకా అన్ని పేర్లతో సహా అన్నీ కూడా మంచిగా రాసుకొని ప్రతి ఒక్కరికి మంచిగా చెప్పి చేశాడు.
సో తప్పు చేసిన మమ్ము సరైన దారిలో పెట్టి దయాని దయా నీడవి, విద్యతో పాటు వివేకాన్ని ప్రసాదించిన విజ్ఞాని విజ్ఞానవంతుడివి.
అది కూడా నేను అసలు మర్చిపోలేను, చాలా బాగా చెప్పాడు. ఇంకా ఫ్రెండ్స్ అందరైతే మంచిగా సపోర్ట్ చేశారు, చాలా బాగా సపోర్ట్ చేశారు.
సో దైవం కన్నా ముందు శ్రేణిలో ఉన్న గురువైదవానికి, సో పిల్లలు ఎత్తగా మమ్ము ఒకదాటిపై నడిపే సూత్రధారివి, అక్షరాలు దిద్దే వేళ ఒడికి చేర్చుకునే అమ్మ పాత్రధారివి.
దాదాపు బాయ్స్ గర్ల్స్ కానీ అందరూ. ఇంకా కొంతమంది పిల్లల్ని కూడా తీసుకొని వచ్చారు, చాలా సంతోషం.
సో గుప్పెడ అక్షరాలను మా దోసిట పోసిన అక్షరవాగ్మి, స్వార్థం లేని సంస్కారాలకు సంస్కారివి.
కాకపోతే ఏంటంటే ఒక వర్షం వల్లనే తప్ప మా ప్రోగ్రాంకి ఎలాంటి లోటు కూడా మాకు కలగలేదండి.
సో మా రాతలను నిత్యం సరిచేసి అభినవ బ్రహ్మ, మీకు అక్షరాలతో అంజలి ఘటిస్తున్నాం.
ఎందుకంటే అసలు మేము అనుకోలేదు వర్షం పడుతుంది, అసలు ఏం చేయాలి ఎలా చేయాలి అని అని అనుకున్నాము.
Thank you.
అసలు అవుతుందా, క్యాన్సిల్ అవుతుందా, కొంతమంది ఏమో క్యాన్సిల్ చేద్దాము మరో రోజు పెట్టుకుందాము అనేసి అన్నారు.
Thank you అన్న. సో ఇప్పుడు మన గురువు మనకు నేర్చుకుని సమయం బాగా లేదు కాబట్టి రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కొంతమంది ఏమో వద్దు ఇప్పుడెందుకు దసరా అప్పుడు పెట్టుకుందాం అన్నారు.
సో నాకు ఇక్కడ ఒకసారి మన బ్యాచ్లో సార్ ఎలా ఉండేవారు అనేది ఒక సారాంశం ఉంది.
కొంత ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడేసరికి మాకు డిసప్పాయింట్ అయ్యేదండి. ఇంకా మా ఈ ప్రోగ్రాంకు మొత్తానికి మా క్లాస్మేట్ దేవేందర్ దేవేందరు కవిత వీళ్ళిద్దరూ మా క్లాస్మేట్సే.
సో ఆ ఒక్కొక్కరి గురించి చెప్తాను. నేను సిక్స్త్ క్లాస్లో ఇక్కడ జాయిన్ అయినప్పుడు నాకు ఫస్ట్ సంవత్సరాలంటే బాగా భయం వేసింది.
ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకొని బాగా సెటిల్ అయ్యారు.
ఎందుకంటే అక్కడ డిక్టేషన్ పెట్టేవాడు, ఏమిరా వారి రాసినవారా.
సో ఇంకా ఈ ప్రోగ్రామ్ అంతా కూడా దేవేందరు, శైలజ, నేను, మా ఫ్రెండ్ కేఎం శైలజ మేమందరం కలిసి ముందుకు నడిపించాము.
సో నాకు స్కూల్కి వస్తున్నాం అంటే ఫస్ట్ తెలుగు చదివేవాడు. ఇప్పటికీ సార్ ముందు సో సారీ సార్ ఏమనుకోకండి, మా మనకు గుర్తొస్తుంటాయి ఈ స్కూల్ టైం.
బట్ చాలా కష్టపడ్డారు అందరూ కూడా, మంచిగా చేశారు.
నేను ఎప్పుడైతే ఈ స్కూల్ మొఖం చూస్తున్నానో నాకు ప్రతి ఒక్క గురువు వాళ్ళు చెప్పినటువంటి ప్రతి ఒక్క వాల్యుబుల్ మాటలు చాలా ముఖ్యం.
ఇంకా ఏదైతేనేమి మా ప్రోగ్రామ్ అయితే మంచిగా సక్సెస్ఫుల్గా రన్ కంప్లీట్ చేసుకున్నాము. ప్రతి ఒక్కరిని కూడా రిసీవ్ చేసుకొని బాగా చేసుకున్నాము. ఇంకా ఇంట్రడక్షన్ ఇంట్రడక్షన్కి వచ్చేసరికి ప్రతి ఒక్కరూ మాట్లాడాలి కంపల్సరీ. మైక్ ముందు కాదు, మైక్ ముందనే కాదు, ఉపాధ్యాయుల ముందు కూడా మాట్లాడాలి అంటే కొంచెం మనకు భయంగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళు మనకు విద్య నేర్పిన గురువులు. సో వాళ్ళ ముందు మనము మాట్లాడాలన్నా చేయాలన్నా ఏదో కొంచెం భయంగా ఉంటుంది. బట్ అందరూ చాలా బాగా మాట్లాడారు.
ఇంకా అందరూ ఎవరెవరు ఏం చేస్తున్నారు ఏంటి, ఎవరెవరు గవర్నమెంట్ జాబ్లో ఉన్నారు, ఎవరెవరు ప్రైవేట్ జాబ్లలో ఉన్నారు, ఎవరు వ్యవసాయం చేస్తున్నారు, ఎవరు బిజినెస్లలో ఉన్నారు, ఇంకా అన్నీ తెలుసుకోవడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరి పేర్లు వాళ్ళ మనం ఐడెంటిఫై చేయలేం కదా. సా మాకు యాక్చువల్గా మాకు చదువు నేర్పిన గురువులు కూడా మీ మమ్మల్ని గుర్తుపట్టలేని ప పొజిషన్కి వెళ్ళిపోయాం మేము. అసలు ఎవరికి ఎవరు గుర్తుపట్టలేకుండా మారిపోయాము ప్రతి ఒక్కరము. సో అందుకనే ఇలా ఎవరి పేర్లు వాళ్ళు చెప్పుకుంటే కొంచెం గుర్తొస్తుంది కదా. సో అందుకని ఇంకా ప్రతి ఒక్కరిని కూడా పేర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా అందరు కూడా బాగా చేశారండి ప్రోగ్రామ్ని అయితే. ఇంకా మా తెలుగు పండిత్ సార్ అయితే చాలా బాగా మాట్లాడారు. మంచిగా ఎలా ఉండాలి, ఏంటి, ఏం చేయాలి లైఫ్లో అనేది మాకు మంచి గైడెన్స్ ఇచ్చారు. ఇంకా ఏముందండి, ఇలా అయితే జరిగింది. మా లైఫ్లో మనం అందరినీ కలుస్తాము, కలవమని కాదు, ప్రతి ఒక్కరిని కలుస్తాము, వెళ్తాము. మనకు దగ్గరున్న ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి కానీ ఫంక్షన్లకు కానీ వెళ్తుంటాము, వస్తుంటాము. కానీ మనము మనకు చదువు నేర్పిన గురువులు వాళ్ళ ఇంటికి వెళ్ళలేమండి. ఎంత మనం వెళ్ళాలి అని అని అనుకున్నా కూడా ఒక టైంలో మనం వెళ్ళలేము. సో ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు అందరు కలిసినప్పుడు వెళ్ళడం అనేది ఒక మంచి జ్ఞాపకం. పలాని స్కూల్లో మేము, మాది Indian మిషన్ హై స్కూల్. So ఆ స్కూల్లో మేము చదువుకున్నాము, మా టీచర్లు వీళ్ళు, మాకు చదువు చెప్పిన వాళ్ళు వీళ్ళు అనేసి మనకు ఒక ఐడెంటిఫై ఇచ్చి వాళ్ళతో మేము ఇన్ని సంవత్సరాలు కలిసి చదువుకున్నాము, మాకు విద్యాబుద్ధులు నేర్పించారు, చదువు, సంస్కారము. ఎందుకంటే మనకు ఇంటి దగ్గర తల్లిదండ్రులు ఎంత చెప్తారో ఎంత చేస్తారో అంతకు వంద రెట్లు మనకు మన గురువులు నేర్పిస్తారు. మనము ఫ్యూచర్లో ఎలా ఉండాలి, ఎలా చదువుకోవాలి, చదువుకుంటే ఏమవుతాము ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా చెప్పి మనకు ఒక స్థాయిని కల్పించే వాళ్ళే గురువులు. సో గురువులకు మనము మన లైఫ్లో కలవకపోయినా కానీ ఇలా ఒక్కసారి వాళ్ళని ఆహ్వానించి ఇలా సెలబ్రేషన్ అనేది చేసుకుంటే కనుక ఎంత అంటే అంత సంతోషంగా ఉంటుంది, మనకు ఒక స్వీట్ మెమరీగా ఉంటుంది, ఇంకా మనకు బాగుంటుంది. అది మనకు లైఫ్ లాంగ్ ఒకటి గుర్తుండిపోతుంది. అదే కాకుండా ఫ్రెండ్స్ని కూడా కలుస్తాం కదా మనం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ని ఈరోజు కాకపోతే రేపైనా కలుస్తాము, కానీ ఇలా అందరం ఒక చోట కలవడం అనేది జరగదు కదా. సో అందుకని మేము చాలా కష్టపడైతే ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా మంచిగా జరుపుకున్నాము. బట్ కొంతమంది ఫ్రెండ్స్ అయితే రాలేదు. ఇంకా రాని వాళ్ళనైతే మనం ఏం అనలేము, ఏం చేయలేము. ఎందుకంటే మేము త్రీ మంత్స్ నుంచి వెళ్ళి చెప్తూనే ఉన్నాము, పదకొండో తేదీ మనకు గెట్ టుగెదర్ ఉంటుంది, మనకు టీ సార్లను టీచర్లను అందరినీ ఇట్లా పిలుచుకొని మంచిగా సన్మానం అది చేసి భోజనం అది చేసుకొని మంచిగా మాట్లాడుకొని అన్నీ చేసుకుందాం అనేసి చెప్పాము. బట్ వాళ్ళు ఇంకా కొంతమంది నెగ్లెక్ట్ చేశారు, కొంతమంది వీలు కాలేదు. సో ఇంకా మేము వదిలేసాము. అదే కాకుండా వర్షం పడకపోతే కనుక మేము మంచిగా గేమ్స్ ప్లాన్ చేసాము. ప్రతి ఒక్కరము పలానా గేమ్ ఆడుకోవాలి, మంచిగా ఆడుకోవాలి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్పెండ్ చేయాలి అనేసి చాలా అయితే అనుకున్నాము. కానీ అవన్నీ కొలాప్స్ అయిపోయాయి. ఏం చేద్దాం, వానదేవుడు మనల్ని కరుణించలేదు. సో లైట్ తీసుకున్నాము. మా తెలుగు ఉపాధ్యాయులు చాలా బాగా చెప్తారు. అసలు పురుషోత్తం సారు, మాకు పురుషోత్తం సార్ వస్తున్నాడు అంటే చాలండి, ఆ సార్ ఆ గేట్ దగ్గర నుంచి వెళ్ళి వస్తుంటేనే మాకు వాష్రూమ్ వచ్చేది రూములలో, అంత స్ట్రిక్ట్గా ఉండేవారు. అది కాకుండా చెప్పే పద్ధతి కూడా చాలా బాగుండేది. అసలు వాళ్ళు అప్పుడు అలా చెప్పిండ్రు కనుకనే మేము ఇప్పుడు ఈ స్థాయిలో ఇలా ఉన్నాము. అంతా వాళ్ళ దయ మాకు. ఎందుకంటే వాళ్ళు కష్టపడి వాళ్ళు ఏ ప్రతిరోజు కూడా బాగున్నా లేకపోయినా స్కూల్కి వచ్చి మాకు విద్యను నేర్పించి, విద్యా బుద్ధులు నేర్పించి, సంస్కారాన్ని నేర్పించి, అన్నీ నేర్పించి మమ్మల్ని ఈరోజు ఈ స్థాయిలో ఉంచారు కనుక మా మేము లైఫ్లో అసలు మర్చిపోలేము. అదొకటైతే. ఇంకా అందరూ ప్రతి ఒక్క గురువు కూడా మాకు అన్ని రకాలుగా మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని చదివించడానికి, మంచి మార్కులు రావడానికి చాలా అంటే చాలా సహాయపడ్డారు. ఇంకా మనం మనమైతే లాస్ట్ బెంచ్ అండి స్కూల్లో ఉన్నప్పుడు.
ప్రతిరోజు లాస్ట్ బెంచ్లో కూర్చునేదాన్ని నేనైతే. ఎందుకంటే హైట్ పరంగా ఒకటి, సారీ హైట్ పరంగా ఒకటి, చిన్నగా ఉన్న వాళ్ళని ముందు కూర్చుండబెట్టి హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళని వెనకాల కూర్చుండబెట్టేవాళ్ళు. సో ఎప్పుడు చూసినా నన్ను లాస్ట్ బెంచ్లో వేసేవాళ్ళు. నేను ఎప్పుడు ముందు కూర్చుందాం అనుకున్నా కానీ నన్ను అస్సలు ముందు కూర్చునించేవాళ్ళు కాదు. ఎప్పుడు తీసుకెళ్ళి లాస్ట్ బెంచ్లో వేసేవాళ్ళు. నాకు స్కూల్లో ఉన్నప్పటి నుంచే సైట్ ప్రాబ్లం ఉంది. సో ఇంకా నాకు లాస్ట్ బెంచ్లో కూర్చోవడం వల్ల అసలు నాకు బోర్డు మీద అక్షరాలు అయితే కనబడక అసలు ఎంత ఇబ్బంది పడేదాన్నో అసలు అప్పుడు. చాలా ట్రై చేశాను కానీ బట్ ముందైతే ఏ రోజు కూర్చోలేదు, వెనకాలనే కూర్చున్నాను. అదండి. ఇంకా అందరూ అయితే మంచిగా వచ్చారు. అందరూ ఎవరి పేర్లు వాళ్ళు అన్నీ అయితే చెప్పుకున్నారు. వీళ్ళేనండి దేవేందర్, కవిత, ఇద్దరు మా స్కూల్ స్టూడెంట్సే, మా క్లాస్మేట్సే. ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. లవ్ మ్యారేజ్ చేసుకొని ఒక పాప బాబునైతే కన్నారు. ఇంకా చాలా హ్యాపీగా ఉన్నారు ఇద్దరు పిల్లలు. హ్యాపీ లైఫ్, చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం. <laughs> వారి వాళ్ళకైతే సన్మానం అయితే చేసేసాము. ఇంకా మా తెలుగు ఉపాధ్యాయునికి కూడా సన్మానం అయితే చేసాము. వారికి కూడా వారి ఆశీర్వాదం కూడా మేము తీసుకున్నాము. మా హిందీ పండిత్ హిందీ పండిత్ మాకు చాలా బాగా చెప్పేది, వారికి చేసాము. మీ మేడం జెమీమా మేడం ఇంగ్లీష్ చెప్పేవాళ్ళు, ఇంగ్లీష్ ఉపాధ్యాయులు, ఇంగ్లీష్ గురువు గారు. మాకు ఇంకా ప్రతి ఒక్కరిని ఒక్కొక్కరిని స్టేజ్ మీదకైతే పిలిచి సన్మానం అయితే చేశాము. బ్లెస్సీ టీచర్ బ్లెస్సీ టీచర్ గారు మాకు మ్యాథమెటిక్స్ చెప్పేవాళ్ళు తను. ఇంకా తర్వాత మా సైన్స్ టీచర్ భాగ్యలక్ష్మి టీచర్, పేరుకు తగ్గట్టే మమ్మల్ని చాలా బాగా చూసుకునేవారు. చాలా మంచిగా చెప్పేవాళ్ళు, అర్థమయ్యేలాగా మంచి చెడు అన్నీ బాగా చెప్పేవాళ్ళు. ఆ టీచర్ని అయితే అసలు మేము అస్సలు మర్చిపోలేము. ఎందుకంటే సైన్స్ పరంగా కాదు, పర్సనల్గా కూడా మమ్మల్ని చాలా గైడ్ చేసేవాళ్ళు. మా సంగీతం టీచర్ సం సైన్స్ టీచర్ సారీ మా సాంఘిక శాస్త్రాన్ని చే బోధించే టీచర్ గ్లోరీ టీచర్.
మా అటెండర్ స్కూల్ మొత్తానికి ఏం కావాలన్నా చూసుకు ఇద్దరు ఉండేవాళ్ళండి, ఒకరు చనిపోయారు, చాలా బాధాకరమైన విషయం. సో ఇంకా ఇతను రెండో అతను భాస్కర్. మా శైలు మేడం, శైలు షీల్డ్ తీసుకుంటుంది మా భాగ్యలక్ష్మి టీచర్ చేతుల మీదుగా. స్వర్ణలత మా ఫ్రెండ్. ఇంకా స్టూడెంట్స్కి అందరికీ టీచర్లు షీల్డ్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మా హిందీ టీచర్ నరేందర్ కుమారి టీచర్, మా పద్దు మేడం మా ఫ్రెండ్. ఇంకా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒకసారి అయితే ఫోటో దిగాము. మా కుట్లు అల్లికలు అన్నీ నేర్పించే సుందరి టీచర్ మా శైలజ, మా స్కూల్లో ఫస్ట్ ర్యాంకర్ ఈ మేడం గారు. ఇది నేను వరలక్ష్మి, భాగ్యలక్ష్మి టీచర్తో వరలక్ష్మి మేడం, వరలక్ష్మి గారు షీల్డ్ తీసుకుంటున్నారు, జస్ట్ జోక్. మా friend Harikiran and and neighbour కూడా మా ఇంటి పక్కనే ఉంటారు. ఇంకా అందరం కలిసి అయితే ఫోటోలు దిగడం అయితే జరిగింది. గెట్ టుగెదర్ పార్టీ అంటే టీచర్లది సార్లది అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్దే ఉంటుంది కదా. సో ఇంకా ఇలా అందరం కలిసి అయితే బాయ్స్, గర్ల్స్, టీచర్లు, సార్లు అందరం కలిసి ఫొటోస్ అయితే దిగాము. ఇంకా మేము గర్ల్స్ అందరం కలిసి అయితే ఇలా ఫొటోస్ దిగాము. చాలా అదొక స్వీట్ మెమరీగా ఉంటుంది కదండి. సో అలా అంతే. మా ఫ్రెండ్ శైలజ మేడం గారు వాళ్ళ అబ్బాయితో ఫోటో దిగింది. ఇంకా తర్వాత మేమిద్దరం దిగాము. మా రిలేటివ్ కమ్ ఫ్రెండ్ ఇది నేను వరలక్ష్మి, వరలక్ష్మి చూసారా. ఇంకెక్కడ వచ్చేసరికి మేము ముగ్గురు, కవిత, శైలజ, వరలక్ష్మి, మేము ముగ్గురు. ఇంకా తదనంతరం భోజనాలకైతే వెళ్ళాము. ఇంకా ప్రోగ్రాం అంతా అయిపోయిన తర్వాత అందరూ చాలా ఆకలిగా ఉన్నారు. ఎవరు కూడా లేట్ చేయకుండా టకటకా ప్లేట్లు పట్టుకొని వచ్చేసి ఫుడ్ పెట్టుకొని తినడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా అందరూ ప్రతి ఒక్కరు ఫుడ్ తినడం స్టార్ట్ చేసిన తర్వాత వర్షం అయితే తగ్గడమే లేదు, తగ్గేదేలే అన్నట్టు నాన్ స్టాప్గా పడుతూనే ఉంది. సో ఇంకా భోజనం చేసిన తర్వాత బాయ్స్ అందరు కూడా ఫోటో దిగారు, గర్ల్స్ అంతే. ఫ్రెండ్స్, నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye bye.